విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో గుడిసె దగ్ధం, అగ్నికి ఆహుతైన పాడి గేదెలు. శిరివెళ్ల మండలంలోని గోవిందపల్లి గ్రామంలో శనివారం దారుణం చోటు చేసుకుంది. శంకర్ అనే రైతుకు చెందిన ఇంటిలో ఈరోజు తెల్లవారుజామున విద్యుత్ షార్ట్ సర్క్యూట్ సంభవించి పశువుల పాక తగలబడింది. ఈ ప్రమాదంలో పాకలో ఉన్న రెండు ఎద్దులు, నాలుగు గేదెలు, ఐదు మేకలు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ సంఘటన చూసి రైతు కన్నీరు మున్నీరయ్యారు. కాలనీవాసులు, గ్రామ నాయకులు రైతుకు అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు.
టీయన్న పోస్తారు, పాలన్న తాగుతారని ఆ పాల ప్యాకెట్లు కొంటే మళ్ళీ ఏం చేయలేదు.
తలకాయ.
పడింది పైన.